అందరూ రైతుల మాదిరిగానే ముందు రసాయనాల సేద్యం చేశారు. అందులో నష్టాలు తప్ప లాభాలు లేవని గ్రహించారు. ప్రత్యామ్నాయ పద్ధతుల్లో సేద్యం చేయాలని భావించారు. గో ఆధారిత సేద్యం ఆకర్షించటంతో ఆ దిశగా అడుగులు వేశారు. ప్రస్తుతం తక్కువ పెట్టుబడితో కూలీలపై పెద్దగా ఆధారపడకుండా ఆకుకూరలను పండిస్తూ లాభదాయకమైన ఆదాయం పొందుతున్నారు khammam జిల్లాకు చెందిన రైతు సుధాకర్ రెడ్డి. తనకున్న నాలుగున్నర ఎకరాల భూమిలో వివిధ రకాల ఆకుకూరలు పండిస్తూ ప్రతిరోజు నికర ఆదాయాన్ని పొందుతున్నారు. రసాయనాలు లేని ఆకుకూరలు కావటంతో వినియోగదారులు ఈ ఆకుకూరలు కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. మార్కెట్పై ఆధారపడకుండా తానే సొంతంగా ఆకుకూరలను విక్రయించడంతో పాటు గో ఆధారిత వ్యవసాయం గురించి ప్రచారం నిర్వహిస్తున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న సుధాకర్ రెడ్డి సాగు అనుభవాలను మనము తెలుసుకుందాం పదండి.
khammam జిల్లా వేంసూరు మండలం కందుకూరు గ్రామానికి చెందిన రైతు బండి సుధాకర్ రెడ్డి గత పన్నెండు ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్నారు. ప్రారంభంలో రసాయనాలను ఉపయోగించి ఆకుకూరలు పండించేవారు ఈ సాగుదారు. అయితే రసాయనాల సేద్యంలో పెద్దగా కలసి వచ్చింది ఏమీ లేదని గుర్తించి ఆ నోటా ఈ నోటా విన్న గో ఆధారిత సేద్యం వైపు ఆసక్తిని మళ్లించుకున్నారు. గత ఎనిమిదేళ్లుగా ప్రకృతి సిద్ధంగా ఆకుకూరలను పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. తనకున్న నాలుగున్నర ఎకరాల భూమిలో కొత్తిమీర, తోటకూర, పుదీనా, గోంగూర, పాలకూర, మెంతి ఇలా వివిధ రకాల ఆకుకూరలు సాగు చేస్తున్నారు. ప్రకృతి విధానంలో ఆకుకూరలు సాగు చేయాలనుకునేవారు మొదటగా పొలాన్ని దుక్కి దున్ని ఘనజీవామృతం చల్లి నీరు పెట్టి మడుగులుగా చేయాలన్నారు సుధాకర్. విత్తనాలు నాటుకున్న తరువాత పది రోజులకు ఒకసారి జీవామృతం, వేప కాషాయాన్ని పిచికారీ చేయాలని తెలిపారు. ఇలా చేయటం వల్ల చీడపీడలు గుడ్డు దశలోనే నాశనమవుతాయని, పంటంతా ఆరోగ్యంగా పెరుగుతుందని సుధాకర్ చెబుతున్నారు.
ఒక రెండు ఎకరాలన్నర ఉంది ఇక్కడ ఇంటి దగ్గర, వేరే చోట రెండు రెండు ఎకరాలు ఉంది. మొత్తం నాలుగు ఎకరాలన్నర ఆకుకూరలు చేస్తుంటాము. నాకు మా పిల్లలు, మా వైఫ్, ఇద్దరు అబ్బాయి అబ్బాయి అమ్మాయి అందరూ అందరూ పని పని చేస్తున్నారు ఇక్కడ. నలుగురు కూలి నలుగురు కూలీలు వస్తుంటారు డైలీ. ఈ భూమి వచ్చేసి రేగడి నేల అండి, అంటే రేగడి కూడా కాదు, పాటి నేల అంటారు దీన్ని. ముందు రోటావేటర్ మాకు చిన్న ట్రాక్టర్ ఉంది, దాంతో దున్ను దున్నుకుంటాము. మూడు మీటర్ల వెడల్పు, పదిహేను మీటర్లు, ఇరవై మీటర్లు దానికి నీళ్ళు బారబెట్టి దాన్ని పొడవు చేసుకుంటాము. మడికి మడికి మూడు మూడు మీటర్లు చేస్తాం, గట్ట గట్ట వేసి చేస్తాము. పది పది మళ్ళు పోస్తాము ఫస్ట్. పది మళ్ళు పోసిన తర్వాత అది మొలి మొలిసిన తర్వాత మళ్ళీ పది పది మళ్ళు పోస్తుంటాము. అక్కడ మార్కెట్లో మనకి ఏది ఎక్కువ పోతుందో దాన్ని బట్టి తోటకూర ఎక్కువ పోతే దాన్ని పది మళ్ళు పోస్తాము. వేరే కూరలో రెండు రెండు మళ్ళు పోసుకుంటూ పోతాము. డైరెక్ట్గా అన్ని ఇరవై మళ్ళు పది మళ్ళు పోస్తూ ఉంటాము. వారం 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 ఐదు రోజులకి ఆరు రోజులకి అలా పోస్తూనే ఉంటాము. తళ్ళు వచ్చేసి మొక్క తడిగా కడతాము. తర్వాత మనకి ఆర్గానిక్ కాబట్టి పది రోజులకి పదిహేను రోజులకి కూడా ఆరదు పొలం. ఆరపోయినా సరే మనకి డికంపోజరు దానికి ఇస్తుంటాము, కింద వాటర్లో డైరెక్ట్గా ఇస్తుంటాము. అదే బలం దీనికి, డికంపోజరే బలము. ఆ బలాన్ని బట్టి మనకి వాటర్లో డైరెక్ట్గా ఇస్తే గ్రోత్ కూడా అదే కంబ వస్తుంది. మనకి పీకే టైంకి వచ్చేసి నలభై రోజులు పడుతుందండి. మందులు వేస్తే ఇరవై రోజులకి పీకేయచ్చు. ఇది మనకి ఆర్గానిక్ కాబట్టి నలభై రోజులు పడుతుందండి దగ్గర దగ్గరగా ముప్పై ఐదు నుంచి నలభై రోజులు. ఇది మధ్యలో మూడు తళ్ళు వేస్తాము. మూడు తళ్ళకి కూడా డికంపోజర్ వస్తాము. మీరు చూస్తూనే ఉన్నారు ఎలా ఉందో పంట. దీనికి మార్కెటింగ్ మనకి నేను దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను మార్కెటింగ్. అంతకుముందు షాపులకి వేసేవాడిని. షాపులకి వేస్తే మనకి రేటు ఉండేది కాదు. మా ఓన్గా నేను ఆటో తీసుకొని చేస్తూ ఉంటాను.
ప్రకృతి పద్ధతిలో పంట పండించాలంటే రైతుకు ఓపిక చాలా అవసరమని, అదే ప్రధాన సూత్రమని అన్నారు సుధాకర్. ఇదే ఆకుకూరలను రసాయనాల ద్వారా పండిస్తే ఇరవై రోజులకు దిగుబడి వస్తుందని, ప్రకృతి విధానంలో అయితే నలభై రోజులకు దిగుబడి అందుతుందన్నారు. కేవలం ఐదు వేల రూపాయల పెట్టుబడితో నాణ్యమైన పంటను ఈ విధానంలో పొందవచ్చని తెలిపారు. ప్రతిరోజు రెండు నుంచి మూడు వేల ఆదాయం నికరంగా వస్తోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పన్నెండు సంవత్సరాలు అవుతుంది నేను స్టార్ట్ చేసి. అప్పుడు నాలుగు వందలు స్టార్ట్ అయిందండి. ప్రజెంట్ రెండు నుంచి మూడు వేలు వస్తుందండి మనకి. వేప కషాయం కానీ ఈ కానీ డీకంపోజ్ స్ప్రే చేస్తే ఆ వైరస్లు వైరస్లు కూడా రావు. అప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు. చేసిన చేసిన వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు దీంట్లో ఎంతోమంది ఉన్నారండి. వరంగల్ నుంచి అటు ఉన్నారు. రైతు ప్రతి ఒక్క రైతు చేసుకోవాలి. చేసుకుంటేనే ఖర్చు తగ్గుద్ది, పెట్టుబడి తగ్గుద్ది, రాబడి పెరుగుద్ది.
కరోనా ఉధృతి కారణంగా ప్రస్తుతం కళాశాలలు మూతపడటంతో ఉన్నత చదువులు చదువుకుంటున్న సుధాకర్ పిల్లలు కూడా సేద్యం పనుల్లో కాస్త చేదోడు వాదోడుగా ఉంటున్నారు.
మా డాడీ స్టార్ట్ చేసి ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఆర్గానిక్ ఫార్మింగ్. హెల్త్కి అయితే ఏ ప్రాబ్లం ఉండదు ఆర్గానిక్ వాడటం వల్ల. సో ఇంకా వేరే కెమికల్స్ వాడటం వల్ల ఇంకా మనకి ఎక్కువ అవుతాయి. సో మేము ఇంకా వేరే కాకుండా ఇవే ఆర్గానిక్ దాంట్లో అన్ని అన్ని రకాల ఆకుకూరలు పండిస్తున్నాం. ఓన్లీ ఆకుకూరలు ఏంటంటే మా ఆకు ఇక్కడ క్లైమేట్ని బట్టి ఉంటుంది. ఏ క్లైమేట్లో ఏ రకాల ఆకుకూరలు ఉంటాయో ఆ క్లైమేట్లో వస్తాయి. సో ఎక్కువ మేము ఆకుకూరలే వేస్తున్నాం. ప్రస్తుతం నేనైతే ఈ లాక్డౌన్లో నేను చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే బయట కంపెనీస్లో ఇట్లా జాబ్స్ ఏమి అంత వచ్చే శాలరీస్ ఏమి ఉండవు దాంట్లో కూడా. సో ఈ ఈ ఫీల్డ్లో అయితే కనుక మన సొంత కష్టపడి చేసుకోవచ్చు. ఏదైనా ఏదైనా మొత్తం ఉంటుంది దీంట్లోనే. సో నేను నా ప్రిఫరింగ్ అయితే నేనైతే ఫార్మింగ్లోకి వద్దాం అనుకుంటున్నాను ఆఫ్టర్ బీటెక్.
మా డాడీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను ఇందులో పనిచేస్తూనే ఉన్నాను. అప్పటి నుంచి నాకు ఇప్పుడు వరకు అంటే చాలా వరకు యూజ్ అయింది ఇది. ఇంకా మా ఫ్రెండ్స్కి కూడా తెలుసు ఇట్లా ఫార్మింగ్ చేస్తున్నారని. ఇప్పుడు ప్రజెంట్ నేను చదివే కాలేజీలో కూడా మా మేడమ్స్ కానీ సార్స్ కానీ సత్తుపల్లిలో డాడీ దగ్గర తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు చెప్తా ఉంటారు షాప్స్కి ఇక్కడ డాడీ దగ్గర తీసుకున్న వాటికి తేడా ఏంటి, ఇంకా మాకు కావాలి రావట్లేదు, ఇంకా కాలేజీకి రండి కాలేజీకి రండి అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే ఎక్కువ ఆర్గానిక్ వల్లే ఉండాలి అని చెప్పి అంటున్నా. కానీ బయట ఎవరికి తెలియట్లేదు ఇది ఆర్గానిక్కా లేకపోతే ఏంటా అని. ఎక్కువ అందరూ మందులు వేసిన వాటికి అలవాటు అవుతూ ఉన్నారు. కాబట్టి మీరు కొంచెం చూసుకోండి ఫస్ట్ అది ఆర్గానిక్కా లేకపోతే ఏంటా అని. మ్యాక్సిమం బయట షాపులో దొరికేవన్నీ ఇవి మందులు వేసినవే. ఆర్గానిక్ వల్ల మీ హెల్త్ చాలా బాగుంటుంది, ఇంకా మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు.
మార్కెట్పై ఆధారపడకుండా పంట చేతికి వచ్చిన వెంటనే స్థానికంగా ఉన్న గ్రామాలకు వెళ్లి ఆకుకూరలను విక్రయిస్తున్నారు సుధాకర్. ప్రకృతి విధానంలో పండిన ఆకుకూరలు కావటంతో వినియోగదారులు ఈ ఆకుకూరలు కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు.
వారానికి రెండు సార్లు వస్తారండి. వచ్చినప్పుడల్లా అందరూ ఈ రోడ్లో కూడా అందరూ తీసుకుంటూ ఉంటారండి. అంటే ఆకుకూరలు తొందరగా పాడవుతాయండి, కలర్ చేంజ్ అయిపోతున్నాయి. కొంత ఒక రోజు అవ్వగానే బయట ఆకుకూరలకి స్మెల్ వస్తుందండి. అదే రెడ్డి గారి దగ్గర అయితే రెండు మూడు రోజులున్నా పాడవ్వండి. అలాగే ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా. కొత్తిమీర అయితే ఎప్పుడు తాజాగానే ఉంటుందండి, వారం రోజులైనా సరే తాజాగా ఉంటుంది.
మేము ఈ రెడ్డి గారి దగ్గర చాలా సంవత్సరాల నుంచి కొనుక్కుంటున్నాం. ఆర్గానిక్ పంటకును బయట పంటకి మాకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. ఎందుకంటే రెడ్డి గారి దగ్గర ఈ ఆకుకూరలు ఇవి వండుకొని తింటే ఇది ఒక టేస్ట్ ఉంటుంది. మేము ఇంట్లో పండించుకుంటాం, అవి ఇవి దగ్గర దగ్గర టేస్ట్ ఉంటాయి అనమాట. ఆ బయట మార్కెట్లో కొనుక్కొచ్చి అవి వేరే టేస్ట్ ఉంటాయి. యూరియా అవి వేసిన పంటలకి అది కూర కూడా అంత టేస్ట్ ఉండదు, బాగుండదు అనమాట. ఇవి మాత్రం చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయని మేము ప్రతిసారి ఈ రెడ్డి గారి దగ్గర ఇక్కడే కొనుక్కుంటాం.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.